అధికారులు స్పందించి దళితులకి న్యాయం చేయండి. సైదాపురం మండలం సైదాపురం గ్రామ గిరిజనులు దళితుల వడ్డెర కులానికి చెందిన వారు నెల్లూరు జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సైదాపురం మండలం సైదాపురం గ్రామానికి చెందిన గిరిజనులు దళితులు వడ్డెర కులానికి చెందిన గద్దల తిప్పాకు చెందిన 793 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో ఈ కులానికి చెందిన 50 మంది చెట్టు పుట్టా కొట్టుకొని వర్షాధార పంట పండించుకుంటూ 50 కుటుంబాలు 4 సంవత్సరాల నుండి నిమ్మ చెట్లు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కొన్ని రోజుల నుండి సైదాపురం ఎంఆర్ఓ వీఆర్ఓ పోలీసుల్ని పొలం దగ్గరికి పంపించి ఈ పొలంలోకి ఎవరూ వచ్చేదానికి లేదంటూ పొలం ఎవరూ సాగు చేయకూడదని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎంఆర్ఓని వీఆర్ఓని అని అడిగితే ఇది ప్రభుత్వ భూమి, జిల్లా కలెక్టర్ చెప్పడం వల్లనే పొలం సాగు చేసుకోవడం ఆపుతున్నామని సమాధానం చెప్తున్నారు. అదేవిధంగా దళితులు గిరిజనులు సాగు చేసుకోవడానికి వీలు లేదని నిమ్మ చెట్లను తీసివేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి తహసీల్దార్ 2 నెలల నుండి మా అధికారులు వీఆర్ఓ గ్రామంలోని గిరిజనులను దళితుల్ని పొలంలోకి పోనివ్వకుండా ఇబ్బందులకి గురిచేసి పోలీస్ స్టేషన్లకి మమ్మల్ని తిప్పుతూ మా పొలంలో పంటలు వేయకుండా మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులకి గురిచేస్తున్నారు. కావున జిల్లా కలెక్టర్ మాయందు దయ ఉంచి ఈ పొలాన్ని సాగు చేసుకునే అనుమతి కల్పించి 50 కుటుంబాల్ని ఆదుకోవాలని కోరారు.
పేరు చెప్పాడు చూడు.
సైదాపురం, నెల్లూరు జిల్లా సైదాపురం అరుంజ్యోతి వారు కమ్మూరుపల్లి వారి గిరిజనులు ఈ మూడు కులాల వారు చెట్టు పుట్ట పెట్టుకొని వర్షాధార పంటలు పెట్టుకుంటా గత 4-5 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాము. ఇప్పుడున్న ఎంఆర్ఓ మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆ యొక్క పోలీసుల్ని పంపించి మేము కేసు బుక్ చేస్తాము అది ఇది అని చెప్పి భయపెడతా ఉన్నారు. మా పెళ్ళాం మెల్ల తాలుబొట్లో ఎన్ని కుదవబెట్టి మేము ఎంతో ఇబ్బందులు పడి అంతవరకు చేసుకుని వస్తే ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అధికారులు దీన్ని గుర్తించి మాకు న్యాయం కల్పించాలని వేడుకుంటున్నాం.
నా పేరు పెంచలయ్య, మా ఊరు సైదాపురం, నెల్లూరు జిల్లా. గద్దల తిప్ప అనే ఏరియాలో 793 సర్వే నెంబర్లో 114 ఎకరాలు ఉన్నాయి. అవి నా గత 4 సంవత్సరాల క్రితం మైనింగ్ లీజ్ అయిపోయింది. మైనింగ్ లీజ్ అయిపోయిన తర్వాత నిరుపేదలందరూ చెట్టు పుట్ట కొట్టుకొని పొలం చేసుకుంటూ ఉన్నారు. వర్షాధార పంట పండించుకుంటూ జీవనం సాగించుకుంటున్నాము. మేము ఒక 50 కుటుంబాలు ఒక 10 ఎకరాలు 10 ఎకరాలు చేసుకుంటున్నాము. మేము వస్తువులు అన్నీ కుదవబెట్టి జేసీబీలు పెట్టి చెట్టు పుట్ట తీసుకొని పొలం సాగు చేసుకుంటూ ఉన్నాము. గత 4 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు మా దగ్గరకు వచ్చి మీరు ఇక్కడ ఉండేదానికి లేదు, సాగు చేసుకోవడానికి వీలు కాదు, ఈ పొలం వదిలేసి మీరు వెళ్ళండి అని చెప్పని మమ్మల్ని పోలీసులు, ఈఆర్ఓ వీళ్ళందరూ మమ్మల్ని భయపెడుతున్నారు. ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోండి అని చెప్పి మేము పోయిన ప్రతి రోజు ఈఆర్ఓ కానీ పోలీసులు కానీ వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందువల్ల అని అడిగితే మేము కలెక్టర్ ఆదేశాల మేరకు చేస్తున్నాము, కలెక్టర్ గారు చెప్పారని చెప్తున్నారు. అందుకని మేము కలెక్టర్ గారి ఆఫీస్కి వచ్చి అర్జీలు ఇచ్చాము.
కలెక్టర్ ఏమన్నాడు?
కలెక్టర్ గారు లేరు.
డిఆర్ఓ గారు.
దీనికి సంబంధించిన అధికారులు మాకు ఆ పొలం జీవనాధారం చేసుకుంటూ జీవనాధారం కల్పించాలని అధికారులను కోరుతున్నాము.
నా పేరు గంగాధరు. మేము సైదాపురం మండలం సైదాపురం గ్రామ పంచాయతీ నుంచి వచ్చాము. ఇక్కడ 50 కుటుంబాలు గద్దల తిప్ప ఉన్నటువంటి సర్వే నెంబర్ 793 సర్వే నెంబరు. అక్కడ మధుర తోట పక్కన ఉన్నటువంటి 10 ఎకరాలు మేము ఆక్రమంగా సాగు చేసుకుంటుంటే ఆ ఎంఆర్ఓ గారికి ఆ విషయం తెలిసిన తర్వాత విఆర్ఓ గారు వచ్చి అక్కడికి వచ్చి ఇది మీరు సాగు చేసుకోవడానికి లేదు, ఇది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము వచ్చి ఇక్కడ ఆపడం జరుగుతుంది అని చెప్పారు. నిమ్మ చెట్లు వేసినా సరే పెరికేస్తారు. అక్కడ ఏం సాగు చేస్తున్నా మమ్మల్ని ఉన్నతాధికారులు ఇప్పుడు ఎస్సీ గారికి కంప్లైంట్ ఇచ్చాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఎవరు ఇచ్చినా కానీ మమ్మల్ని ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. ఓలే ఉన్నతాధికారులే ఇది కలెక్టర్ గారు చెప్పింది, దాని ప్రకారం మేము చేస్తాం తప్ప మాకు ఎటువంటి లేదని లెక్కలు చెప్పారు. ఆ మేరకు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి ఇస్తుంటే ఇవ్వడానికి వచ్చాము. కలెక్టర్ గారు ఇక్కడ లేరు. డిఆర్ఓ గారికి ఇచ్చాము. డిఆర్ఓ గారికి ఇచ్చిన తర్వాత ఆ సార్ మనకు చెప్పిన విషయం ఏంటంటే ఇది మైన్ లీజ్ ఉంది కదా, దాన్ని చూసుకొని తగిన చర్యలు చేసుకుని వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తామని చెప్పారు. అంతకని ఏం చెప్పలేదు.